Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ లో జై భారత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ పవిత్రమైన అమూల్యమైన మీ ఓటుని అమ్ముకోవద్దని విజ్ఞప్తి చేశారు. వీధిలో భిక్షాటన చేసేవాడు సాయంత్రానికి మంచిగానే సంపాదిస్తాడని, రోడ్డు పక్కన వ్యాపారం చేసే చిరు వ్యాపారులు కూడా గౌరవప్రదమైన సంపాదనే ధ్యేయంగా పనిచేస్తారని, కానీ ఓట్లు అమ్ముకుని నీచ సంస్కృతికి అలవాటైతే బానిసలా బ్రతకాల్సి వస్తుందన్నారు. మీరు ఐదు వందలకు వెయ్యికి ఓటు వేసి ఆ ఐదేళ్లలో ఆ రోజుకి ఒక్క రూపాయి రెండు రూపాయలు తీసుకునే దౌర్భాగ్యంలోకి దిగజారొద్దని హితవు పలికారు. మా జై భారత్ ఆర్గనైజేషన్ తరఫున ఇరవై ఏళ్ల నుండి ప్రతి ఎన్నికల్లో ప్రజలకు ఓటు విలువని గుర్తు చేసి పరిపాలన సౌలభ్యం గురించి అవగాహన కల్పిస్తూ వస్తున్నామని తెలిపారు.
అని ఒక లక్ష్యంతో పదిహేను సంవత్సరాల నుంచి జై భారత్ ఆర్గనైజేషన్ పద్నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికల సందర్భంగా చేస్తున్నటువంటి జై భారత్ జస్ట్ vote ఉద్యమాన్ని nellore జిల్లాలో పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రజలారా, ఆలోచించండి. మీ యొక్క అమూల్యమైన ఓటు మామూలుగా ఒక ఉపాధి హామీ కూలి నూట యాభై రూపాయలు తీసుకునే కూలి ఐదు సంవత్సరాలకి రెండున్నర లక్ష సంపాదిస్తున్నాడు. మరి ఈ రాజకీయ నాయకులు ఇచ్చేటటువంటి ఐదు వందలు వెయ్యి రూపాయలు మనం రోజుకి లెక్కేసుకుంటే ఒక రూపాయి మాత్రమే వస్తుంది. భిక్షగాడు కూడా రూపాయి తీసుకునే దానికి ఇష్టపడడం లేదు. మరి అలాంటిది మనం రూపాయి తీసుకొని ఓటుని అమ్ముకోవడం, ఐదు సంవత్సరాల మన భవిష్యత్తుని ఒక నాయకుడి చేతిలో పెట్టడం అనేది ఆలోచించండి. వివేచనతో ఓటు వేయండి. జై భారత్ పిలుపునిస్తుంది. ప్రతి గ్రామంలో యువ యువకులు ఉన్నారు, చదువుకున్న వారు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు. మీరు అంతా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవాలి. నిజాయితీ కలిగిన వ్యక్తులు మనకి నామినేషన్లు వేస్తున్నారు, వాళ్ళకి అవకాశాలు రావడం లేదు. అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే మీరు ఆలోచించి ఓటు వేయండి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగి వినియోగించుకోండి. మీ యొక్క ఓటుని నిజాయితీ పరుడికి వేయండి. డబ్బులు తీసుకొని మీరు ఓటు వేస్తే మీ జీవితాన్ని, మీ పిల్లల భవిష్యత్తుని మీరే చేజేతులారా నాశనం చేసుకున్నట్టు అవుతుంది. దీన్ని మీరు గుర్తించాలి, దీన్ని మీరు గమనించాలి. దీనికోసమే ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రతి గ్రామంలో జై భారత్ జస్ట్ vote క్యాంపెయిన్ ఇంటింటికి తిరిగి మేము కరపత్రాలు పంచుతూ, గోడపత్రికలకు గోడపత్రికలు అంటిస్తూ మేము చైతన్య కార్యక్రమాలను పదిహేను సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. మీ గ్రామాలకి వస్తాం. మమ్మల్ని మేము చెప్పినటువంటి అంశాలని మీరు ఆలోచించండి, మాతో కలిసి నడవండి. జై భారత్.
మిత్రులారా, నా పేరు శ్యామ్ సుందర్. నేను గత ఇరవై ఏళ్ళుగా ఎస్సీ పోరాట వేదిక రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను జై భారత్ ఆర్గనైజేషన్లో.
ఇక్కడ ఈరోజు nellore పట్టణంలో మనం ఇక్కడ ప్రెస్ మీటింగ్ క్లబ్లో ఏర్పాటు చేసుకున్న ప్రధాన అంశం ఏంటంటే, ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి. మిత్రులారా, ఈరోజు చట్టసభల్లో కానీ అదేవిధంగా రాజకీయంగా కానీ పేద ప్రజలకు, మధ్య ప్రజలకు రాజకీయం ఏ విధంగా తయారైందంటే అందరినీ ద్రాక్ష పండు వల్లే తయారైంది. అలా కాకుండా మన ఓటును, మన అమూల్యమైన ఓటును మద్యానికో అలాగే బీరు బీరుకో బిర్యానీ ప్యాకెట్లకో అమ్ముడు కాకుండా మీ అమూల్యమైన ఓటును వివేచించి ఆలోచనతో, జ్ఞానంతో మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. అలాగే అలా కాకుండా మనము మన ఇంటి తాళాన్ని దొంగ చేతికి ఇచ్చి మనం బయట కూర్చొని దొంగతనం చేసుకోని చెప్పిన లెక్కలో మనం రాజకీయ నాయకులకి మనం అమ్ముడుపోయి మన ఐదేళ్ల బంగారు భవిష్యత్తుని తాకట్టు పెడుతున్నాం. అలా కాకుండా మిత్రులారా, మేము ఈ ధన సామాన్ని బద్దలు కొట్టండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి అనే కాన్సెప్ట్తో జస్ట్ vote క్యాంపెయిన్ అని చెప్పనేసి తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఈ కార్యక్రమం మనం చేస్తున్నాము. ఈ ఈ కార్యక్రమానికి పూర్తి వంతుగా అందరూ ఈ ఎలక్ట్రానిక్ మీడియా ఏంటంటే ప్రతి ఒక్క పేపర్లో వచ్చినట్టుగా మీరు మీరు సహాయం చేయాలని చెప్పనేసి ప్రజల్లో పూర్తిగా చైతన్యవంతం తీసుకొచ్చి మంచి నాయకుడిని ఎన్నుకొని మన భవిష్యత్తుని తాకట్టు పెట్టకుండా మనము మనమే న్యాయ నిర్ణేతలుగా చట్టసభల్లో మనమే ఒక అధికారిగా మనము పౌర మనం పట్టా మాదిరిగా తీసుకొని మనము ముందుకెళ్ళాలని చెప్పనేసి ప్రతి ఒక్కరికి నేను వినయించుకుంటున్నాను. అలాగే ఈ వార్తని నలుమూలల ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి అనేక ప్రింట్ మీడియాలో అనేక వార్తలు బాగా విస్తృతంగా ప్రచారం చేసి ఈ కార్యక్రమానికి అందరూ సహాయం అందించాలని చెప్పనేసి కోరుతున్నాను. జై భారత్, ధనసాన్ని కాపాడండి, ధన సామాన్ని బద్దలు కొట్టండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.
జై భారత్.
జై భారత్, జై భారత్, జై భారత్.
జై భారత్.